గతంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం ఎప్పుడూ పచ్చని పొలాలతో నిండుగా ఉండేది. అయితే ఆ గ్రామంలో ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. ఒకటి రామయ్య, మరి ఇంకొకరు సోమయ్య. రామయ్య, సోమయ్య ఇద్దరు ఆ గ్రామంలో జీవించేవారు. రామయ్య చాలా మంచివాడు. ఎవరికి ఏ అవసరం వచ్చినా ముందుకు వెళ్ళి సహాయం చేసేవాడు. ఆయన మంచి పనులు చేసే తత్వం వల్ల గ్రామంలోని అందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తిగా మారాడు. ఇంకా మరోవైపు సోమయ్య. సోమయ్య మాత్రం చాలా స్వార్థపరుడు. ఎల్లప్పుడూ తన లాభం గురించి మాత్రమే ఆలోచించేవాడు. సోమయ్యకు రామయ్య మీద పగ. ఎందుకు అందరూ రామయ్యను ఎక్కువగా ఇష్టపడుతున్నారు అనే అసూయతో ఉండేవాడు. అలాగే రామయ్య ఎప్పుడు ఊర్లో ఉండే వాళ్ళ గురించి మంచి పనులు చేసుకుంటూ, అందరికీ చాలా మంచి పనులు చేసుకుంటూ అలా ఇలా అని చెప్తూ ఉండేవాడు. గ్రామంలో అన్ని పనులను చూసుకునేవాడు. ఒకరోజు గ్రామంలో గ్రామ పెద్దలు రామయ్యని గ్రామానికి నాయకుడిగా ఎన్నుకున్నారు. ఇతను మన గ్రామానికి కావలసిన మంచి మార్గదర్శి అని అందరూ అభిప్రాయపడ్డారు. ఇది చూసి సోమయ్య తట్టుకోలేకపోయాడు. తనకు నాయకుడిని అవమానం కలిగిందని భావించి రామయ్య ప్రతిష్టను దెబ్బతీయాలని ప్లాన్ చేసుకున్నాడు. సోమయ్య తన సహచరులతో కలిసి రామయ్యపై దుష్టాచారం చేయడం మొదలుపెట్టాడు. రామయ్య మంచి మనిషిలాగా నటిస్తున్నాడు, కానీ వాస్తవానికి అతను తన లాభం కోసం పనులు చేస్తున్నాడు అని గుడి ముందు చెప్పాడు. గ్రామస్తులు కొందరు సోమయ్య మాటలను నమ్మారు, కానీ చాలామంది రామయ్య మీద విశ్వాసం కోల్పోలేదు. ఒకసారి గ్రామంలో ఏదో పండుగ సందర్భంగా అందరూ ఉంటే ఇదే మంచి అవకాశమని సోమయ్య రామయ్య గురించి అందరికీ పిలిచి అన్ని చాడీలు చెప్పడం మొదలు పెడతాడు. అయితే గ్రామంలో పెద్ద పండగ జరుగుతుందని, అందరూ కలిసి ఆ పండగను ఘనంగా నిర్వహించాల్సి ఉంది అని రామయ్య దానికోసం శ్రద్ధగా సన్నాహాలు చేసుకున్నా కానీ సోమయ్య అప్పటికే రహస్యంగా గ్రామస్తులను అందరినీ గొడవలు పెట్టాడు. పండగ సజావుగా జరగడం వల్లే అందరూ తమ వంతు ప్రయత్నం చేశారు రామయ్యతో పాటు. అయినా రామయ్య పట్టుదల అస్సలు విడవలేదు. అప్పుడే రామయ్యకు విషయం అర్థమైంది. ఈ గొడవ వెనుక సోమయ్య ఉన్నాడని తెలిసింది. నేను క్రమశిక్షణ పని చేయాలి, నా మంచితనం ఎప్పటికీ గెలుస్తుంది అని భావించాడు. రామయ్య తన పని మీద దృష్టి పెట్టి పండగ కోసం గ్రామంలోని పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరికీ సహకరించేవాడు. పండగ ఎంతో ఆనందంగా జరగడం చూసి గ్రామస్తులు మళ్ళీ రామయ్యనే మెచ్చుకున్నారు. ఇలా జరగడం వలన ఈ సన్నివేశం సోమయ్యకు మరింత చికాకును తెప్పింది. అయితే ఇంకా లాభం లేదని రామయ్యను అందరూ గ్రామ ప్రజలు ఎంచుకున్నారు. మన గ్రామానికి రామయ్యనే కరెక్ట్ అని అందరూ తన ఆలోచనలతో ముందుకు తీసుకురావడం జరిగింది రామయ్యను. అది చూసి సోమయ్య యథావిధిగా తట్టుకోలేకపోయాడు. అయితే ఒకరోజు సోమయ్య రామయ్యను నేరుగా ప్రశ్నించాడు. ఎవరు నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు? నీ మంచితనమేనా లేక నువ్వు చేసే దొంగ పనా అని రామయ్యను సోమయ్య అడగడం మొదలుపెట్టాడు ఈర్ష్యతో. ఇంకా దీనికి రామయ్య ప్రశాంతంగా జవాబిచ్చాడు. సోమయ్య, నేను ఏ తప్పు చేయడం లేదు. నా పని, నాకిచ్చిన బాధ్యతని నిలబెట్టుకోవడమే మనిషికి మంచితనం అతిపెద్ద ఆస్తి. అది ఎప్పటికీ నిలబడుతుంది అని రామయ్య సోమయ్యను చెబుతాడు. ఈ మాటలు సోమయ్య హృదయాన్ని తాకాయి. తనలో తప్పు ఉందని అతను బాగా అర్థం చేసుకున్నాడు. ఈ విధంగా అతను రామయ్య సోమయ్యను చెప్పాడు. ఇలా ఆలోచిస్తాను, ఇలా చేస్తాను అని, ఇదే నాకు పెద్ద ఆస్తి అని తన మాటలతో చెప్పుకొస్తాడు. కొన్ని రోజుల తర్వాత సోమయ్య రామయ్య దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్తాడు. క్షమాపణ చెబుతూ తను ఇలా మాటలతో అంటాడు. రామయ్య, నిన్ను దెబ్బతీయాలని అనుకున్నప్పుడు నేను నేనే తప్పు చేశాను. నీ మంచితనంలో నన్ను సరిదిద్దావు అని చెప్పాడు. రామయ్య దయతో సోమయ్యను క్షమించేసి ఇద్దరు కలిసి గ్రామం కోసం పనిచేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి గ్రామంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎంతో సజావంగా వాళ్ళిద్దరూ చూసుకునేవారు.